Mangalagiri నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు. మరి ఇప్పుడు జరిగిన ఎలక్షన్లో ఒక తుఫాన్ లాగా వన్ సైడ్ తీర్పునివ్వడం అనేది ప్రజలందరూ కూడా ఒక రాక్షస పాలన పోయి రామరాజ్యం రావాలని కోరుకున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. మరి అందులో భాగంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి ఇక్కడ ఎన్నైతే కన్స్ట్రక్షన్స్ జరిగినాయో, అట్లాగే IT కంపెనీలు ఎన్నైతే వచ్చినాయో, ఇంకా వచ్చే వాటిని గండిపడింది. ఇప్పుడు రాబోయే కాలంలో ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తారని, అలాగే మోడీ గారు ఎక్కడైతే భూమి పూజ చేశాడో అక్కడ రాజధాని కూడా, శాశ్వత రాజధాని కూడా కడతారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ బీజేపీ అట్లాగే జనసేన మరియు తెలుగుదేశం పార్టీ ఒక కూటమికి జనందరూ కూడా మద్దతు తెలిపినందుకు మేము భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని మరి చరిత్రాత్మకమైన తీర్పిచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి భారతీయ జనతా పార్టీ వారికి, మరి జనసేన వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చరిత్రాత్మకమైనటువంటి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత అసమర్థత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించుకున్న 150 సీట్లు వస్తే ప్రజారంజకంగా పరిపాలన చేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి కేవలం 11 సీట్లకే పరిమితమైనటువంటి అసమర్థత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా మిగిలాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత అసమర్థత ముఖ్యమంత్రి లేడు. లోకేష్ గారు చరిత్రాత్మకమైనటువంటి ఈ నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి నాటి నుంచి నేటి వరకు కూడా 91,453 ఓట్లు గెలిచినటువంటి ఘనత ఈ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం నిర్విరామం కృషి చేసినటువంటి మహా వ్యక్తి అన్నగారి తరఫున చంద్రబాబు విజన్ నాయకుడు ఉన్నటువంటి లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా బీజేపీ వారికి, జనసేన వారికి, నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా అన్ని సామాజిక వర్గాలకి మరి గెలిపించిన దానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీజేపీ జనసేన టీడీపీ ఐక్యత, వర్ధిల్లాలి బీజేపీ జనసేన టీడీపీ ఐక్యత, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.